నమస్తే, welcome to journalist Srinu. ఈ రాష్ట్ర మంత్రి, సమాచార శాఖ, కొన్ని ఇతర శాఖలకు సంబంధించిన మంత్రి కొలుసు పార్థసారథి ఒక పోస్టు నిన్న బిల్ గేట్స్ అమరావతికి వచ్చి వెళ్ళిన తర్వాత ఆయన ఒక పోస్ట్ ఫార్వర్డ్ చేశారు. ఆ పోస్ట్ ఫార్వర్డ్ చేయడంలో ఉన్నటువంటి అంటే ఆయన బిల్ గేట్స్ని కలిసినటువంటి ఫోటో ఒకటి, సేమ్ టైము జగన్మోహన్ రెడ్డితో కలిగి ఉన్నటువంటి ఒక ఫోటో ఒకటి. జగన్మోహన్ రెడ్డిని ఒక ఎస్సీ, ఒక ఎస్టీ, ఒక బీసీ, ఒక ఓసీ, అదే ఒక కాపు, ఇలా ఒక ఎస్సీ ఇలా నుంచున్నటువంటి ఫోటో ఒకటి పొట్టి పోస్ట్ చేశారు. సో ఏంటది ఆ పోస్ట్ ఏంటి అని చూస్తే దానికైనా సుదీర్ఘ విరమ వివరణ కూడా ఇచ్చారు. వివరణ ఏంటి అంటే, చంద్రబాబు నమ్ముకుంటే బిల్గేట్స్ని కలుస్తాం, జగన్ నమ్ముకుంటే గేటు బయట నిలబడతామని. ఎస్, ఎగ్జాక్ట్గా ఇది ఒక్కసారి పునరావృతమైనటువంటి విషయం కాదు. ఇదే చాలా సందర్భాల్లో ఈ జగన్మోహన్ రెడ్డి నా ఎస్సీ, నా ఎస్టీ, నా బీసీ, నా మైనారిటీ అంటాడు, కానీ అది వాస్తవం కాదు, దాన్ని అసలు నమ్మొద్దు. ఎందుకంటే అది కేవలం కుల రాజకీయం, మత రాజకీయం, ఓట్ల కోసం చేస్తున్నటువంటి ఫీట్లు తప్ప అతను వాద అతను చెప్పే దాంట్లో అసలు మొదట్లో కూడా మొదటి నుంచి కూడా నిజం లేదు. ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలు నమ్మి, జగన్మోహన్ రెడ్డిని నమ్మి ఓట్లు వేయటం వెనక ఓట్లు వేస్తే అనవసరంగా మీకు అంటే అది నమ్మకద్రోహం అని తెలిసి మీరు తర్వాత బాధపడతారు అనే సంఘ అనే అనేక సందర్భాలలో అది పునరావృతం అయింది. కేవలం అది ఓట్ బ్యాంక్ రాజకీయం మాత్రమే అని చెప్పేదానికి చాలా సంఘటనలు ఉదాహరణగా చాలామంది చాలా సందర్భాల్లో చెప్పారు. నేను కూడా చాలా సందర్భాల్లో చెప్పాను. ఎలా అంటే జస్ట్ ఒక కులంలో నుంచి ఒక కమ్మ కానీ, ఒక కాపు కానీ, ఇతర ఏ కులమైనా సరే ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలు అయితే గుమ్మం దాటడానికి లేదు. మిగతా ఈ మిగతా కులాలు అయితే ఎవరైతే ఉన్నారో వాళ్ళెవరూ కూడా అక్కడ ఉన్నటువంటి ఒక వైవి సుబ్బారెడ్డినో, ఒక సజ్జల రామకృష్ణారెడ్డినో, ఒక విజయసాయి రెడ్డినో, ఒక మిథున్ రెడ్డినో, ఏదో ఒక రెడ్డి, లేదా ఒక ధనంజయ రెడ్డినో, ఒక కృష్ణమోహన్ రెడ్డినో, ఏదో ఒక రెడ్డిని దాటి వెళ్ళలేరు. వాళ్ళ వాళ్ళ దాటి ఆ లోపలికి జగన్మోహన్ రెడ్డి దగ్గరికి వెళ్ళలేరు. కానీ ఇక్కడ ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీ అనేది మాత్రం ఆయన చాలా క్లియర్గా నా ఎస్సీ, నా ఎస్టీ, నా బీసీ, నా మైనారిటీ అంటాడు. దాని వెనకాల ఉన్నటువంటి ఉద్దేశం వేరు.
ఆ ఉద్దేశం ఏంటంటే జస్ట్ రాజకీయ యాంగిల్ అంతే. అంటే దానిలో ఓట్ బ్యాంక్ రాజకీయం, ఎస్సీని ఎస్టీ బీసీలని ఓట్ బ్యాంక్గా మార్చుకునే దానికి నా ఎస్సీ నా ఎస్టీ నా బీసీ అంటారు. మరి గతంలో చూసాం, ఎన్నికలకు ముందు జగన్మోహన్ రెడ్డి కొన్ని ఇది చేశారు. నేను మాలలకి మేనల్లుండని చాలామంది మాలలు రాష్ట్రంలో నమ్మి ఆయన్ని విపరీతంగా ఓన్ చేసేసుకున్నారు. కానీ మాలల మీద జరిగిన దాడుల్లో ఎప్పుడూ కూడా ఆయన ఖండించలేదు. ఎవరు డ్రైవర్ సుబ్రహ్మణ్యం విషయంలో కానీ, శిరోమండల విషయంలో కానీ, కిరణ్ మాస్క్ పెట్టుకోలేదని చెప్పని చంపబడిన కిరణ్ కానీ, కిరణ్ విషయంలో కానీ, లేదా డ్రైవర్ సుబ్రహ్మణ్యం విషయంలో కానీ, వీళ్ళందరూ మాలలే. మరి వీళ్ళ విషయంలో జరిగినటువంటి విషయంలో ఎప్పుడూ ఆయన రెస్పాండ్ కాలేదు. సరే, ఇంకో విషయం చెప్తాను. అమర్నాథ్ గౌడ్ బీసీ, అతను వైసీపీ మోకలే పెట్రోల్ పోసి తగలబెట్టి చంపేశారు. ఇది వాళ్ళ అక్కని ఏడిపిస్తున్నారని చెప్పని అడిగినందుకు తగలబెట్టి చంపేశారు. సరే, ఆ విషయంలో అక్కడ ఎప్పుడు రెస్పాండ్ కాలేదు. ఎస్టీలు విషయంలో ఎప్పుడు రెస్పాండ్ కాలేదు. ఇలా చెప్పాలంటే చాలా ఎగ్జాంపుల్స్ ఉంటాయి. మరి వీళ్ళ విషయంలో ఎప్పుడు నా ఎస్సీ నా ఎస్టీ నా బీసీ అంటాడు కదా. మరి ఆ ఎస్సీలకి జరిగినప్పుడు అన్యాయం జరిగినప్పుడు ఆ ఎస్సీలకి అన్యాయం చేసినటువంటి వాళ్ళు వాళ్ళ పార్టీలో ఉన్నటువంటి వాళ్ళని శిక్షించడంలో కానీ, లేదా వాళ్ళ పార్టీలో లేరు బయట వ్యక్తులే, మరి వాళ్ళని శిక్షించడంలో కానీ, వాళ్ళ కల కల పరామర్శించడంలో కానీ, వాళ్ళ కలవడంలో కానీ ఎప్పుడూ ఆ తెగువ చూపించలేదు. అంటే ఎప్పుడూ కూడా ఆయన షర్మిల కూడా ఆయన మీద విషయంలో తీవ్రమైనటువంటి వాదన చేస్తుంటారు. ఆయన గెలిచిన తర్వాత ఏ రోజైనా సరే ప్యాలెస్ వదిలేసి ప్రజల మధ్యలోకి వచ్చారా? లేదు. ఈ మధ్యకాలంలో పాదయాత్ర చేస్తాననే నేపథ్యంలో ఆవిడ చెప్పినటువంటి అంశమే అది గుర్తు చేసింది. ప్యాలెస్ వదిలి బయటికి రానివాడు ప్రజలకు ఏం చేస్తాడు? కులాల వారీగా మాట్లాడతాడు జగను. అది ఆయన రాజకీయ స్వప్రయోజనం కోసం, అది ఓట్ బ్యాంక్ కోసం. మామాలలో మన మాలలకి మేనల్లుండి అని చెప్పి ఆ మాలలను చంపితే ఏ రోజు కూడా వాళ్ళకి మద్దతుగా నిలబడలేదు. ఆ ప్రభుత్వంలో ఉండి కూడా వాళ్ళకి న్యాయం చేయలేదు, ఈ రోజుకి న్యాయం చేయలేదు. మరి కోడికత్తి సీను జనుపల్లి శ్రీనివాస అతను కూడా ఎస్సీ మాలే. మరి అతను కూడా ఐదారేళ్ళు జైల్లో ఉండిపోయాడు. ఇప్పుడు కూడా న్యాయం కోసం పోరాటం చేస్తున్నాడు. లేదా న్యాయం చేయండి అని అడుగుతున్నాడు. న్యాయం అంటే కోర్టుకు వచ్చి మీ కన్వీనియన్స్ స్టేట్మెంట్ ఇది ఉంటుంది, మీ కోర్టుకు వచ్చి మీరు మాట్లాడినంటే ఇప్పటికీ ఆయన కోర్టుకు రాలేదు, రాడు కూడా, ఎప్పటికీ రాడేమో కూడా. మరి అతను కూడా ఒక దళిత సామాజిక వర్గం చెందిన మాల కులానికి చెందిన వ్యక్తే కదా మరి. సో అలా చూస్తే కనుక జగన్మోహన్ రెడ్డిది మొదటి నుంచి కూడా ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ అనేది ఓట్ బ్యాంక్ రాజకీయం. జగన్మోహన్ రెడ్డికి నిన్న చంద్రబాబు నాయుడికి బిల్ గేట్స్ వచ్చిన తర్వాత చూసారు, అక్కడ ఒక ఎస్సీ, ఒక ఎస్టీ, ఒక బీసీ, ఒక కాపు, ఒక కమ్మ, ఒక రెడ్డి, అన్ని కులాల వాళ్ళు అక్కడ మంత్రివర్గంలో ఉన్నారు. అన్ని కులాల వాళ్ళతోనూ ఈ బిల్గేట్స్ని పరిచయం చేశారు. ఈయన ఏ శాఖకి మంత్రి, శాఖల వారీగా మంత్రుల్ని అందరి one by one one by one అందరినీ పరిచయం చేశారు. జగన్మోహన్ రెడ్డికి ఇప్పుడు నందిగం సురేష్ జగన్మోహన్ రెడ్డి అంటే ప్రాణం పెడతాడు, కానీ గుమ్మం దాటి లోపలికి పోయిన రోజు లేదు పాపం, గుమ్మంలోకి రానో లేదు. అది ఎవరన్నా నమ్ముతారా? ఇది చెప్తే అదేదో ఇదేదో జగన్మోహన్ రెడ్డి మీద అక్కస్ అంటారు. అక్కస్ కాదు, కులాల వారీగా జగన్మోహన్ రెడ్డి మొదలు పట్టు ఫస్ట్ నుంచి ఎప్పుడూ రాజకీయాల్లో లేని నినాదం, కొత్త నినాదం, నా ఎస్సీ నా ఎస్టీ నా బీసీ అనేటువంటి కొత్త నినాదం ఎందుకు వచ్చింది? రాజకీయ స్వప్రయోజనం కాదంటారు అది. రాజకీయ ఓట్ బ్యాంకు అంటే ఎస్సీ ఎస్టీ ఓట్ బ్యాంకు కాకపోతే నా ఎస్సీ నా ఎస్టీ నా బీసీ అంటారా? అన్నారు కదా. అంటున్నారంటే దాని అర్థం, దాని ఉద్దేశం ఒకటే. సో నిన్న పార్థసారథి మంత్రి మంత్రి కొలుసు పార్థసారథి పోస్టు నిజంగా చాలా వివరణాత్మకమైన పోస్టు, చాలా అర్థమవుతుంది. అంటే జగన్మోహన్ రెడ్డి యొక్క నైతికత ఏంటి, జగన్మోహన్ రెడ్డి యొక్క విలువలు ఏంటి, జగన్మోహన్ రెడ్డి ఎంత పారదర్శకంగా ఉంటాడు, కుల మత రాజకీయాలకి సంబంధించి జగన్మోహన్ రెడ్డి ఎలా ఉంటారు, బయట ఎలా చెప్తాడు, లోపల ఎలా వ్యవహరిస్తాడు అనేది నిజంగా ఆయన పెట్టిన పోస్టు, దాని ఉన్నటువంటి ఉద్దేశాలు చాలా బలమైనటువంటి పోస్టు, దాని వెనకాల చాలా బలమైన ఉద్దేశాలు కూడా ఉన్నాయి. సో ఇప్పటికైనా జగన్మోహన్ రెడ్డి నా ఎస్సీ నా ఎస్టీ నా బీసీ అంటే దాన్ని ఎవరో ఒకరు ప్రశ్నించండి, ఎందుకు నా ఎస్సీ నా ఎస్టీ నా బీసీ అంటున్నావు, కానీ ఇక్కడ పని మీ విధానం అలా లేదు కదా అని ప్రశ్నించండి. ప్రశ్నించడం ద్వారా పోయేదేమీ లేదు.